ఓం శ్రీ మహాగణపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. kanakadurga manthrasidhi యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మవారి చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. డిసెంబర్ పదహారు నుండి జనవరి పదమూడు వరకు ధనుర్మాసం telugu నెల అనుకుంటే పొరపాటే. ఇది ఒక ప్రత్యేకమైన నెల. మార్గశిర మాసంలో పదైదు రోజులు, పుష్యమాసంలో పదైదు రోజులు కలిసి ప్రత్యేకంగా నెల పట్టుకుంటాము. అది దక్షిణాయానికి చివర ఉత్తరయాణం ప్రారంభానికి మధ్య ఉండేదే ధనుర్మాసం. ఈ మాసాన్ని శూన్యమాసంగా పిలుస్తారు. ఈ నెల రోజులు శుభకార్యాలు చేయరు. సూర్యుడు ధనుస్సు నుంచి మకర రాశిలోకి ప్రవేశించే వరకు అంటే భోగి వరకు ధనుర్మాసం కొనసాగుతుంది. ఈ ధనుర్మాసం నెల రోజులు ఇంటి ముందు ముగ్గు, గొబ్బెమ్మలు వేసి శక్తి మేరకు పూజలు చేయడం వల్ల కోరిన వరుడు లభిస్తాడని చెబుతారు. పెళ్లి కాని మగవారు ధనుర్మాసం నెల రోజులు బ్రహ్మముహూర్తంలో నిద్రలేసి స్నానమాచరించి వైష్ణవ ఆలయాలను సందర్శించి తులసిమాలలు సమర్పిస్తే త్వరలోనే వివాహ గడియలు వస్తాయని విశ్వసిస్తారు. అదేవిధంగా ధనుర్మాసం నెల రోజులు చాలా పవిత్రమైనవి. ధనుర్మాసంలో చేసే విష్ణు పూజలకు చాలా విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. మీకు ఎలాంటి బాధలున్నా, సమస్యలున్నా అతి త్వరగా తీరిపోవాలంటే ఈ ధనుర్మాసంలో వచ్చే శనివారం రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించండి. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వెంటనే తొలగిపోతాయి. అంతటి శక్తి ఈ ధనుర్మాసంలో వచ్చే శనివారం రోజుల్లో చేసే పూజలకు ఉంటుంది. ఈ ధనుర్మాసంలో శ్రీకృష్ణుడిని, వెంకటేశ్వర స్వామిని పూజించడం వల్ల కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ప్రతి శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని తులసి దళాలతో పూజిస్తే అంతులేని ఐశ్వర్యం కలుగుతుందని పురాణాల్లో చెప్పబడినటువంటి మాట. శ్రీ వెంకటేశ్వర స్వామి మన కలియుగ ప్రత్యక్ష దైవము. ఆయన చాలా మహిమాన్వితుడు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ధనుర్మాసంలో శ్రీ వెంకటేశ్వరుని భక్తి శ్రద్ధలతో నిష్టగా పూజిస్తే ఎలాంటి కోరికైనా వెంటనే నెరవేరుతుంది. అంతేకాకుండా మన జీవితంలో ఉండే కష్టాలన్నీ కూడా తీరిపోయి అష్టైశ్వర్యాలతో, సిరి సంపదలతో జీవిస్తారు. డిసెంబర్ ఇరవై ఒకటి ధనుర్మాసంలో వచ్చే మొదటి శనివారం, కుదరని వాళ్ళు వచ్చే రెండవ శనివారం రోజైనా ఆ శ్రీ వెంకటేశ్వరునికి ఇప్పుడు చెప్పే విధంగా పూజ ఆచరించండి. పూజ ఎలా ఆచరించాలి, అదేవిధంగా చేయవలసిన శక్తివంతమైన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీకు పూజా విధానం అర్థమవుతుంది. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే వీడియోలోకి వెళ్లే ముందుగా అందరూ ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః అనే చిన్న కమెంట్ చేయండి.
శనివారం అంటేనే వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైన రోజు. కాబట్టి ప్రతి శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని ఎవరైతే పూజిస్తారో వారి ఇల్లు అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో నిండి ఉంటుంది. ధనుర్మాసంలో వచ్చే ప్రతి శనివారం రోజున తెల్లవారుజామునే బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఆ వెంకన్న అనుగ్రహం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. తెల్లవారుజామున పూజ చేయలేని వారు ఉదయం తొమ్మిది గంటల్లోపే పూజ ముగించాలి. ఈ ధనుర్మాసంలో వచ్చే శనివారం రోజున వెంకటేశ్వర స్వామికి పూజ చేయాలనుకునేవారు శనివారం రోజు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని తలస్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పచ్చకర్పూరం వేసుకుని స్నానం చేస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి, తలస్నానం చేసిన తర్వాత పసుపు నీళ్లతో రెండు తులసి ఆకులను వేసి ఆ నీటిని మీ ఇల్లంతా ప్రతి మూలలో చల్లండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉండే నకారాత్మక శక్తులన్నీ మొత్తం నశిస్తాయి. శనివారం రోజు పూజ చేసే స్త్రీలు ముందుగా పూజాగదిని శుభ్రం చేసి వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి తులసిమాలతో అలంకరించుకోవాలి. స్వామివారికి తులసిమాలను సమర్పించలేని వారు స్వామివారి పటం ముందు కొన్ని తులసి దళాలను అయినా సమర్పించవచ్చు. ఈ విధంగా స్వామివారిని నిండుగా అలంకరించుకొని పూజను ప్రారంభించాలి. వెంకటేశ్వర స్వామిని పూజలో ఖచ్చితంగా పిండి ప్రమిదలోనే దీపారాధన చేయాలి. బియ్యపిండిలో పాలు పోసి చిన్న రెండు ప్రమిదలను తయారు చేసుకోవాలి. తర్వాత ఆ ప్రమిదలకు గంధం కుంకుమ బొట్లు పెట్టి గోవింద నామాలు పెట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యిని పోసి ఒక్కో ప్రమిదలో ఏడు వత్తులు విడిగా వేసి ఆ ప్రమిదలు స్వామివారి చిత్రపటం ముందు పెట్టి దీపారాధన చేయాలి. ఇక స్వామివారి పూజలో నైవేద్యంగా పానకం, వడపప్పు సమర్పించాలి. ఇవన్నీ చేయలేని వారు చిన్న బెల్లం ముక్కను అయినా సమర్పించవచ్చు. స్వామివారికి నైవేద్యంగా పానకం సమర్పించినప్పుడు పానకంలో ఒక తులసి దళం వేసి సమర్పించాలి. అప్పుడే ఆ నైవేద్యాన్ని స్వామివారు సంతోషంగా స్వీకరిస్తారు. వెంకటేశ్వర స్వామిని పూజించేటప్పుడు గోవిందనామాలు చదువుతూ పూజ చేస్తే ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మీకు మెండుగా లభిస్తుంది. గోవిందనామాలు చదవలేని వారు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. చివరిగా స్వామివారికి పచ్చకర్పూరంతో హారతి ఇచ్చి ధూపం సమర్పించి స్వామివారికి నమస్కారం చేసుకొని మూడు ప్రదక్షిణలు చేసి మీ కోరికలను స్వామివారికి చెప్పుకోండి. పచ్చకర్పూరం అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతిపాత్రం. కాబట్టి ఎవరైతే ప్రతి శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరంతో హారతి ఇస్తారో వారి జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఆ వెంకటేశ్వరుని అనుగ్రహం లభిస్తుంది. ముఖ్యంగా ధనుర్మాసంలో వచ్చే శనివారం రోజున ఉపవాసం ఉంటే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. అలాగే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం తప్పక లభిస్తుంది. ఉపవాసం ఉండలేని వారు ఉదయం సాయంత్రం అల్పాహారం తీసుకొని ఒంటిపూట భోజనం చేయవచ్చు. మీరు ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారు ఈ శనివారం రోజున వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టండి. మీ సమస్యలన్నీ వెంటనే గట్టెక్కుతాయి. అలాగే కోరిన కోరికలు నెరవేరుతాయి. వెంకటేశ్వర స్వామికి కట్టే ముడుపు చాలా మహిమ గలది. కాబట్టి వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టేవారు శనివారం రోజు ఉదయం నిత్య దీపారాధన చేయాలి. ముఖ్యంగా స్వామివారికి పూజ చేసే ముందు వినాయకుణ్ణి పూజించాలి. తర్వాత ఒక పసుపు వస్త్రం తీసుకొని నాలుగు వైపులా గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి అందులో పదకొండు రూపాయి నాణాలను వేసి మూడు ముడులతో ముడుపును కట్టాలి. ముడుపు కట్టేటప్పుడు మీరు ఎందుకు ముడుపు కడుతున్నారో ఆ కోరికను మనస్ఫూర్తిగా స్వామివారికి చెప్పుకుంటూ ముడుపు కట్టాలి. ఈ శక్తివంతమైన ముడుపును మీ పూజాగదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటం వద్ద పెట్టాలి. తర్వాత గోవిందనామాలు చదివి వెంకటేశ్వర స్వామికి ముడుపు ముడుపుకి అలాగే హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. మీరు కోరిన కోరిక నెరవేరిన తర్వాత ఆ ముడుపును తిరుపతిలో ఉన్న హుండీలో వేయాలి. మీ కోరిక తీరే వరకు ఆ ముడుపును వెంకటేశ్వర స్వామి చిత్రపటం ముందే పెట్టాలి. ఇలా వెంకటేశ్వర స్వామికి ముడుపు కడితే ఖచ్చితంగా ఆ స్వామివారి అనుగ్రహం మీ పైన ఉండి ఆ కోరిక వెంటనే నెరవేరుతుంది. ముఖ్యంగా శనివారాల రోజున చేసే పరిహారాలకు చాలా శక్తి ఉంటుంది. ఈ రోజున చేసే ఎలాంటి పరిహారాలు అయినా ఖచ్చితంగా ఫలితాలు ఇస్తాయి. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి ఈ ధనుర్మాసంలో ఏదైనా ఒక శనివారం రోజు రావి చెట్టు కింద ఒక నెయ్యి దీపం వెలిగించి ఐదు ప్రదక్షిణాలు చేస్తే ఎలాంటి కోరిక కోరినా వారం రోజుల్లో నెరవేరుతుంది. డబ్బు సమస్యలతో బాధపడేవారు శనివారం రోజున ఒక రావి ఆకును మీ ఇంటికి తెచ్చుకొని శుభ్రంగా కడిగి గంధంతో ఆకుపైన గోవిందనామాలు వేసి మీరు డబ్బులు దాచే ప్రదేశంలో పెట్టండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీకున్న డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోయి మీ ఇంటికి ఆదాయం పెరుగుతుంది. మీ వ్యాపారంలో రెట్టింపు ఆదాయం లభిస్తుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మరికొందరు భక్తులు తెలుసుకునే విధంగా షేర్ చేయండి. అదేవిధంగా మా kanakadurga manthrasidhi యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వే జనా సుఖినో భవంతు.